శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివధ గోత్రభోస్య గోత్రభవయ కౌండిన్య గోత్రభోస్య శివనామేస్య మరికంటి తరుణ్ కుమార్ నామధేయస్య శోభా నామధేయస్య ఉషా భార్గవీ నామధేయస్య తిరుపతిరావు నామధేయస్య తనీష్ గౌడ్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అధ తరుణ్ కుమార్ గారి పుట్టిన సుందరమైన వృషభూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనస్విదివే నానాగంధ సముధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతికృతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరికంటి తరుణ్ కుమార్ గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు మరికంటి తరుణ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి తల్లి గారు శోభ గారు, మరి వారి కుటుంబ సభ్యులు ఊహా భార్గవి గారు, మరి తిరుపతి రావు గారు, అదేవిధంగా తనీష్ గౌడ్ గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తరుణ్ కుమార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు తరుణ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మరి తరుణ్ కుమార్ గారు కూడా మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి మరొకసారి తరుణ్ కుమార్ గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.